V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
కళ్యాణ్ పడాల ఇప్పుడు ఒక పేరు ప్రభంజనం. ఎందుకంటే విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం సుందరపేట గ్రామానికి వన్నె తెచ్చినటువంటి Kalyan Padala Bigg Boss season 9 winner అయిన తర్వాత గ్రామ ప్రజల్లో ఆనందం అవధులేనిది. ఎందుకంటే తన విజయోత్సవ సభ నిర్వహించేందుకు ప్రత్యేకంగా గ్రామంలో ఇక్కడ ఉన్న యూత్ అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు. So Kalyan Padala Bigg Boss season 9 winner అయిన తర్వాత వీళ్ళు ఆ హ్యాపీనెస్ అనేది మాత్రం కళ్ళల్లో కట్టినట్టు కనిపిస్తుంది. మాట్లాడదాం. హాయ్ సార్, చాలా పనుల్లో నిమగ్నం అయిపోయారు. అంటే తనకి గ్రాండ్ welcome చెప్పేందుకు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు బిగ్ బాస్ సీజన్ 9 ని స్టార్టింగ్ నుండి చూసిన తర్వాత నిన్నటి వరకు ఒక లెక్క.
మేడం గారు, ఇటు పక్క అంటే ఇప్పటికి మాకు ఎంతో సంతోషంగా ఉన్నామండి. ఎలాగంటే బిగ్ బాస్కి వెళ్ళడం మన ఇంట్లో ఇటు పక్క వారు ఎవరు లేరు, ఫస్ట్ టైం అండి. మరి ఎంత సంతోషంగా ఉన్నామంటే మరి ఇంక చెప్పలేనంత.
అసలు అంటే మన ఏరియా ప్రాంత ప్రజలు హైదరాబాద్ మెట్టులు ఎక్కాలన్నా, లేదంటే ఒక మూవీలో ఛాన్స్ దక్కాలన్నా, లేదా ఒక చిన్న పాత్ర రావాలన్నా చాలా గొప్పగా ఫీల్ అవుతాం. మనకంత మన బ్రతుకులకి అంతేంటి, మన ఏరియా వాళ్ళని ఎవరైనా తీసుకుంటారు. కానీ అదంతా నిజం కాదు అని తన టాలెంట్ ద్వారా ప్రూవ్ చేసుకొని, అదే కాకుండా కప్పు గెలిచి తీసుకొస్తున్నాడు. నిజమా కదా?
మరి అంతే కదా, టాలెంట్ ద్వారా కదండి బాగా.
ఎస్, కళ్యాణ్ పడాల గారి టాలెంట్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? 1 మినిట్ ఇటండి. ఇది మీ ఫ్రెండే కదా దగ్గర,
మామూలు దానికి
తమ్ముడు
మరి ఇంకేమి? ఎస్, మీరేమవుతారు కళ్యాణ్ పడాల?
బ్రదర్గా కొంచెం అంటే రిలేషన్ ద్వారా బ్రదర్ అవుతారండి. ఈవెంట్ అంతా మందే, తమ్ముడికి
ఫ్రెండ్ మేడం గారు
కొంచెం ఇప్పుడు కొంచెం ఎక్కువ ఏమి లేదు, అంత మన వాళ్ళే.
అంతా మందే.
ఫ్రెండ్లీగా ఉండడం ఎంత అయితే ఇదో ఉందో, ఇప్పుడు మనం రావడం మరి కొద్దిగా ఆనందంగా ఉంది. ఆ సంతోషం కొద్ది అంత బాగా సరదాగా చేద్దామని మాకు ఎంత దీనికి ఉందండి.
ఎస్, నిన్న Bigg Boss season 9 winner announcement చూసిన తర్వాత అసలు అప్పటి వరకు మీరు ఎంత టెన్షన్ ఫేస్ చేశారు? విన్నర్ కళ్యాణ్ పడాల అని తెలిసిన తర్వాత మీరు ఎలా ఫీల్ అయ్యారు?
మాకు తెలిసి చాలా గర్వంగా ఉంది మేడం. ఎందుకంటే మాది మారుమూల ప్రాంతం కాబట్టి ఎటువంటి భోగాపురం మండలంలో సుందరపేట అనేది ఎవరికి తెలియదు. అలాంటిది మాకు కళ్యాణ్ పడాల వెళ్ళి ఒక బిగ్ బాస్ కి సోలో గేమ్ ఆడడం మాకు చాలా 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 గర్వంగా ఉంది మేడం.
మా జిల్లాకి మాకు అంత ఇది అయినట్టండి. మాకు అంతగా అంటే విజయనగరం జిల్లా అంటే ఎక్కడి నుంచి మా విజయనగరం జిల్లా వారు ఎవరు పెద్దగా వెళ్ళేవారు లేరు.
తెలీదు.
అలాంటిది వెళ్ళడం కూడా మాకు ఎంతో గర్వంగా ఉందండి.
అయితే నైట్ నుండి సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి మీ ఏరియాలో?
చాలా సందడిగా ఉంది మేడం. ఎందుకంటే నైట్ బాగా సందడిగా సెలబ్రేట్ చేసుకుంటారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. డల్గా ఉన్న అందరూ హ్యాపీగా ఉండి గర్వంగా ఉన్నారు మేడం.
ఎప్పుడు వస్తారు ఎప్పుడు వస్తారు చూస్తాను అందరూ కళ్యాణ్ని.
అయితే ఈ సెట్ అనేది అనౌన్స్మెంట్ రాకముందు నుండే మీకు స్పెషల్ గా అంటే మీకు తెలిసిపోయింది ఆల్రెడీ ఇంకా కళ్యాణే విన్నరు అనేసి అని. ఈ సెట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
మేడం మేము 2 డేస్ నుండి ప్లాన్ చేసాం మేడం.
ఆల్రెడీ 2 డేస్ నుండి. మరి విన్నర్ అని మీరు ఫిక్స్ అయిపోయారు.
2 డేస్ గెలిచినా గెలపన్నా విన్నర్గా గెలుస్తాడని నమ్మకం మీద మాకు గర్వంగా ఉంది మేడం, అందుకే వేసాం మేడం.
ఎస్, ఇది కదా నిజంగా నమ్మకం అంటే ఇది కదా. వాళ్ళ దగ్గర బంధువు, ఇప్పుడు అందరి బంధువు కూడా కళ్యాణ్ పడాల. ఇంకా అక్కడ అనౌన్స్మెంట్ వచ్చినా రాకపోయినా మా వాడికి మా తరపున మేము స్పెషల్ గా గ్రాండ్ welcome చెప్పాలనేసి అని ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడంతో పాటు గత 2 రోజులుగా ఇక్కడ నుండే తనకి స్పెషల్ గ్రాండ్ welcome చెప్పేందుకు చూసారా ఒక్కొక్కరు ఒక్కొక్క పని. అసలు ఇంతకన్నా ఆనందం ఇంకేముంటుంది. కప్పు గెలవడం కళ్యాణ పడాల గారికి ఒక ఎత్తు అయితే ఇంత మంచి మనుషుల్ని ఇలాంటి ఫ్రెండ్స్ ని తను దక్కించుకోవడం ఇంకా స్పెషల్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు. సార్ ఎలా అనిపిస్తుంది కళ్యాణ్ గారు కప్పు గెలిచిన తర్వాత?
మనకు చెప్పండి రాదు, వ్యక్తి చదువుకున్నది మేడం.
చెప్పండి.
మనకి ఒకసారి చాలా హ్యాపీ అండి. డెంకాడ మండలం అండి, భోగాపురం మండలం, విజయనగరం జిల్లా అండి. హ్యాపీ అండి, ఇబ్బంది ఏం లేదు. మామూలుగా అందరికీ సరదాగా ఎంజాయ్ అంతే వస్తారని అంతకని ఎదురు చూడడానికి అవకాశంలో ఉన్నారండి. ఎంత అంటే ఎంత అభివృద్ధిలో వస్తాడో అనేసి అంతే 200 కార్లు అండి. అక్కడి నుంచి అలాగా చూడడానికి మొత్తం 3 జిల్లాలు విజయనగరం జిల్లాలో చూడడానికి వస్తారండి. మండలాలు 3 అండి, డెంకాడ, భోగాపురం, రేగండి. అందరూ చూడడానికి సరదాగా ఆనందం.
కళ్యాణ పడాల గారు అనేసరికి ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఇద్దరు పేరెంట్స్ కి సంబంధించిన అబ్బాయి చాలా ఇన్నోసెంట్ గా ఒక టైప్ అన్నమాట. అదే విధంగా ఒక సోల్జర్ గా తను ఆర్మీ కోసం వెళ్ళడం, ఆర్మీలో పనిచేయడం కోసం తల్లిదండ్రులకి ఇష్టమైన వృత్తి కాబట్టి అందులోకి వెళ్ళడం ఒక సోల్జర్ గా, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ గా అసలు అంటే 3 విధాలుగా, అంతేకాకుండా అందరి మనిషిగా అందరి వాడుగా ఇక్కడికి వస్తున్నాడు కదా. ఎవరిని అడిగినా ఎవరిని టచ్ చేసినా వాళ్ళకంటే కళ్యాణ్ గారికి కప్ వస్తే ఎంత ప్రౌడ్ గా ఫీల్ అయ్యారో ఆ యాంగ్జైటీ మూమెంట్ ఏమో గానీ ఆ కప్ వీళ్ళ చేతుల్లోకి వచ్చింది అన్నంత ఆనందంగా ప్రతి ఒక్కరు కూడా ఉంటున్నారు. ఎందుకంటే మనం ఎక్కడ టచ్ చేసి ఆ కళ్యాణ్ మా అబ్బాయే, మా చుట్టవే, మా దగ్గర అబ్బాయే, మేము ఇలా చేస్తాము అలా చేస్తాము, వచ్చిన తర్వాత వాడితో ఇలా మాట్లాడతాం అంటూ వాళ్ళ హ్యాపీయెస్ట్ మూమెంట్ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నారు. స్పెషల్ గా మీరంతా కూడా ప్లాన్ చేస్తున్నారు కళ్యాణ్ పడాల గారి గురించి. సో మరి అంటే ఒక 2 డేస్ లో రాబోతున్నారు. సో ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్నా కళ్యాణ్ అన్న, కంగ్రాచులేషన్స్ అన్న, నీకోసం వెయిట్ చేస్తున్నా అన్న, నువ్వు ఎప్పుడు వస్తావు, బేగా రావాలన్నా.
ఎస్, వాళ్ళ పని కూడా మనం డిస్టర్బ్ చేయకూడదు, ఎందుకంటే 2 డేస్ గా ప్లాన్ చేసుకుంటున్నారు కాబట్టి. ఎస్, ఇప్పటి వరకు కళ్యాణ్ బంధువులు అందరితో మాట్లాడించాం, కానీ ఒక స్పెషల్ పర్సన్ అన్నమాట, డిజేబుల్డ్ పర్సన్ కళ్యాణ్ గారికి గ్రాండ్ welcome చెప్పడం కోసం గత 2 రోజులుగా ఇక్కడ సెట్స్ లో తన వంతు కృషి చేయడమే కాకుండా తన హ్యాపీయెస్ట్ మూమెంట్ కూడా చెప్పుకుంటున్నారు. మనకి తెలపడానికి తన ఫ్రెండ్ కూడా పక్కన ఉన్నారు. ఇప్పుడు తనకి హాయ్ చెప్పాలి, చెప్పండి. కళ్యాణ్ గారు కప్ గెలుచుకున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
అది
గర్వంగా
అయితే కళ్యాణ్ వచ్చిన తర్వాత ఎలా తను రీచ్ అవుతారు? ఎలా స్పెషల్ గా మీరు తను విష్ చేస్తారు?
మేము భోగాపురం మండలం,
మాకు చాలా గర్వంగా ఉంది.
ఎస్, తనంటే తన మాటల్లో తనకి చెప్పలేని ఆనందంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. నా ఫ్రెండ్ రాగానే అంటే దగ్గర బంధువులే, మనం ఇంకా పేరు చుట్టరికాలు అన్ని చెప్పలేక ఫ్రెండ్స్ అనేస్తున్నాము. ఫ్రెండ్ కప్పు గెలవడం ఇంకా మాటల్లో నేను చెప్పలేకపోతున్నాను అంటూ తన మూగ సైగల ద్వారా మనకైతే తెలుపుతున్నారు. సార్ ఏంటి సార్ అంటే ఏంటి స్పెషల్ గా ఏర్పాట్లు అని చెప్పేసాం మనం. అసలు ఏంటి ఏర్పాట్లు అంటే ఏం చేస్తారు, ఎక్కడి నుండి ఎక్కడి వరకు విజయోత్సవ ర్యాలీ అనేది వస్తుంది?
మనం భోగాపురం నుంచి అండి ఇలాగా నాతవలస వరకు, తర్వాత ఊరు సుందరపేట ఊరు నుంచి ఎంత ర్యాలీ జరుగుతుంది. ఊరేగింపుగా గ్రాండ్గా చేసి తర్వాత ఏంటంటే ఇక్కడ ఇంచుమించుగాను ఒక పండగలాగా అవుద్దండి. ఇంకా మరి ఇంక చెప్పలేనంత ఆనందంగా.
అంటే సంక్రాంతి ముందే వచ్చేసిందా?
సంక్రాంతి ముందే వచ్చినట్టండి బాగాను.
మాకు సంక్రాంతి ముందు వచ్చింది మేడం.
ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా అంత అనుకూలంగా అంత సరదాగా పడుతున్నారు.
మేడం మాకు సంక్రాంతి ఇప్పుడు 16 వస్తే మాకు 24 వచ్చింది మేడం. డిసెంబర్ 24 పండుగ మాకు సెలబ్రేషన్ బాగా చేస్తాం మేడం.
ఓకే,
మాకు ఎందుకంటే
అంటే రాబోయే నూతన సంవత్సర వేడుకలు, అదే విధంగా నూతన సంవత్సరం అంతా మంచి జరగాలని అందరం ప్రే చేస్తుంటాం దేవుడికి. అదే విధంగా ఆ కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం కాబట్టి స్పెషల్ ప్లానింగ్స్. కానీ ఈ ఏరియాకి దగ్గర ఒక 10 రోజుల ముందే వచ్చేసిందా?
వచ్చింది మేడం. ఎందుకంటే మాకు ఊరేగింపు లాస్ట్ భోగాపురం నుండి భోగాపురం అండ్ సుందరపేట నాతవలస మొత్తం తమ్ముడిని గర్వంగా తీసుకొస్తాం మేడం. ఎందుకంటే మా ఊర్లో ఒక బిగ్ బాస్కి వెళ్ళి కప్పు విన్నర్గా వచ్చి వస్తానంటే ఎంత గర్వంగా తీసుకురావాలని తమ్ముడితో ఆశతో ఉన్నాం మేడం.
అసలు బిగ్ బాస్ వెళ్ళడమే ఆశ్చర్యం. అందులోని ప్రతి ఎలిమినేషన్ వచ్చేటప్పుడు అంతా కూడా ఒక టెన్షన్ వాతావరణం, మన ఎవరు ఎలిమినేట్ అవుతారో ఏంటో అని. మళ్ళీ అదే కాకుండా లాస్ట్ వరకు ఒక ఎత్తు అయితే విన్నర్ ఎవరా అనేసరికి తనూజ విన్నరా లేదంటే కళ్యాణ్ పడాల విన్నర్. నిన్న ఆ ఒక్క 5 నిమిషాలు అసలు ఎంత అంటే టెన్షన్. అది ఆ 5 నిమిషాల గురించి మీరేం చెప్తారు?
5 నిమిషాలు అంటే మేడం ఎప్పుడైనా కళ్యాణ్ గెలిస్తే నమ్మకంతో మేము అందరం హ్యాపీగా ఉన్నాం. ఎందుకంటే తనూజ్ అయినా రన్నర్ అయినా విన్నర్ అయినా ఒకటే, కానీ మాకు పక్కాగా నమ్మకం వచ్చింది మేడం. ఎందుకంటే విన్నర్గా కళ్యాణ్ గెలుస్తారని నమ్మకం ఉంది మేడం.
ఎస్, బిగ్ బాస్ చూసారు కదా, కళ్యాణ్ అక్కడ అందరితోటి ఫ్రెండ్లీగా ఉండడం, టాస్కులు అన్ని కూడా తను టార్గెట్ చేయడం, అన్ని విన్ అయ్యేవాడు. అదే విధంగా కెప్టెన్సీకి సంబంధించి వెళ్ళిన తర్వాత మన ఊర్లో గొప్ప టాలెంట్ ఉంది అని అంటున్నారు.
నాకు తెలిసి మేడం జెన్యున్గా బాగా గేమ్ ఆడాడు మేడం. ఎందుకంటే ఎవరి గేమ్ వాళ్ళదే, కానీ కళ్యాణ్ గేమ్ ఏంటంటే ఒకరిని ఇబ్బంది పెట్టకుండా గేమ్ బాగా చాలా అదే అందరు హ్యాండిల్ చేసుకుని వచ్చింది మేడం.
అందరినీ అలా హ్యాండిల్ చేస్తాడు.
అందరూ అతని మీద రియాక్షన్ అయినా గర్వంగా నవ్వుకొని వచ్చారు మేడం, గేమ్ ఆడాడు మేడం.
ఎన్నో మాటలు, ఎన్నో రూమర్స్, అంటే లేడీస్ తో ఎక్కువగా దగ్గర అవడానికి, ఇవన్నీ మాటలు వినేటప్పుడు కొంచెం మనకి అరే మన వాడిని ఇలా అంటున్నారు రాచి, తన మెంటాలిటీ ఇది కాదురా అని అనిపించేదా?
లేదు మేడం, అందరూ ఫేక్ అనుకున్నా తను ఎప్పుడు కూడా సరదాగా ఫ్రెండ్లీగా ఒక ఫ్రెండ్లీగా ఆలోచించుకుని గేమ్ ఆడాడు తప్ప అలాగా లవర్ గా అది చెడు వ్యసనంగా ఆలోచించాలి మేడం. ఫ్రెండ్ గా మామూలుగా అందరినీ ఫ్రెండ్షిప్ గా చేసుకుని గేమ్ ఆడాడు అనమాట. వాళ్ళ గేమ్ ఆడే అంతేగాని.
ఇప్పుడు మన కళ్యాణ్ పడాల గారికి ఎక్కువ ఎవరు ఫ్యాన్స్ అయిపోతారు అంటారు? లేడీస్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంటుందా, జెంట్స్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఎక్కువ?
లేడీస్ ఫాలోయింగ్ ఉంటాయి మేడం, కానీ జెంట్స్ తనకు తెలియదు మేడం. ఎందుకంటే జెన్యున్గా ఆడే కాబట్టి ఫాలోయింగ్ ఇప్పుడు కూడా లేడీస్ ఫాలోయింగ్ ఉంటుంది. కానీ
వదినమ్మని సెలెక్ట్ చేయడం కష్టమేనా ఇప్పుడు మీకు?
వదినమ్మ గారు అంటే ఎక్కడున్నా తెలియదు మేడం, వస్తారు, గర్వంగా వస్తారు.
కష్టమేనంటారా ఇప్పుడు సెలెక్ట్ చేయడానికి? అంటే బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ అయిన తర్వాత ఇప్పుడు అంటే అంతే స్థాయిలో వదినమ్మ కూడా ఉండాలి అని అనుకుంటారా?
వదినమ్మ గారు ఉండాలి మేడం, ఎందుకంటే
సార్ చెప్పండి.
ఉండాలి కదండి మేడం గారు, మరి ఎలాగైనా సరే మరి ఉంటేనే ఎంతో దానికి తగ్గట్టైన ఫలితం మనకు ఇదైనట్టు.
ఎస్ ఎస్, చూస్తున్నారు కదా ఇక్కడ ఏర్పాట్లు అందరూ చేస్తున్నారు. స్పెషల్ గా మనం చెప్పుకునేది ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ డిజేబుల్డ్ పర్సన్ అయినప్పుడు కూడా తన మాటల ద్వారా సైన్ లాంగ్వేజ్ ద్వారా నేను హ్యాపీగా ఉన్నానని చెప్తున్నారు. ఆ మూమెంట్ అయితే మాత్రం చాలా గ్రేట్ గా అనిపించింది. చూసారు కదా, ఒక్కొక్కరి కళ్ళలో ఒక్కొక్క రకంగా ఉంది ఆనందం. స్పెషల్ యాంగ్జైటీతో నిన్న విన్నర్ ఎవరో ఎంత ఉత్కంఠభరితంగా ఎదురు చూసారో వీళ్ళంతా కూడా ఇప్పుడు కళ్యాణ్ పడాల గారి గురించి కూడా అంత యాంగ్జైటీ ఫీలింగ్ తో ఎదురు చూస్తున్నారు. తను రాగానే మేము చాలా గ్రాండ్ welcome చెప్పాలి, మా ఆనందాన్ని తనకి తెలియజేయాలి. ఎందుకంటే మా మధ్య తిరిగిన Kalyan Padala Bigg Boss season 9 winner అయిన తర్వాత అబ్బా మా లెవెలే వేరబ్బా, మా గ్రామం అంతా కూడా ఇప్పుడు మారు మోగిపోతుంది. సుందరపేట గ్రామం అంటే ఏంటో కూడా ఇప్పుడు హోల్ ఆంధ్ర తెలంగాణ కాకుండా మొత్తం దేశం అంతా కూడా ఒక ప్రభంజనం సృష్టించినటువంటి కళ్యాణ్ పడాల గారికి స్పెషల్ గా కంగ్రాచులేషన్స్ అంటూ కూడా ఇక్కడ ఉన్న వారంతా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇది కళ్యాణ్ పడాల గెలుపు మాత్రమే కాదు, మా ప్రాంత ప్రజలందరి గెలుపు కూడా. ఎందుకంటే మా అందరం దగ్గర బంధువులం, తన గెలుపు కోసం ఎన్ని ప్రార్థనలు చేశామో ఆ దేవుడికి తెలుసు, అదే విధంగా మాకు కూడా తెలుసు అంటున్నారు. సార్ చెప్పండి, మీ అబ్బాయి కళ్యాణ్ పడాల ఒక కప్పు గెలుచుకొని గ్రాండ్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు మన ఏరియాకి, ఎలా అనిపిస్తుంది?
మాకు అందరికి సంతోషంగా ఉందమ్మా. చిన్నప్పటి నుంచి కూడా కుర్రోడు బయటే చదువుకున్నాడు, బాగా వాళ్ళ నాన్నగారు ప్రోత్సాహం అన్ని బాగా కుర్రోడు కూడా పేరు తెచ్చాడు. సుందరపేట అంటే మారుమూరు ప్రాంతం అయినా కానీ మాకు గర్వంగా ఉంది మా ఊరు పైకి రావడం అనేది.
ఇంతకు ముందు సుందరపేట అనేసరికి అల్ల అక్కడ ఎక్కడో ఉంటుంది అనేది, ఇప్పుడు కళ్యాణాలు ఊరు అంటున్నారా లేదా?
అంటున్నారమ్మా, అంటున్నారు. కానీ సుందరోళ్ళు ఎక్కువ అమ్మా, సుందరోళ్ళు మా తాతగారు.
అందువల్ల వాళ్ళకి ముందు ప్రయారిటీ ఇస్తాం.
ఓకే, ఇప్పుడు వచ్చే వాళ్ళంతా అదే, ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా ఏం అడుగుతున్నారు? సుందరపేట అంటున్నారా, ఈ కళ్యాణ్ పడాల వాళ్ళ ఊరు అని అడుగుతున్నారా? మిమ్మల్ని ఏమని అడుగుతున్నారు ఎక్కడికి వచ్చిన వాళ్ళు?
అతను చెప్పాలమ్మా, మాది సుందరపేట, మా తాతగారు సుందరపేట సుందరోలు అని చెప్పేసి అతను చెప్పాలి.
ఎస్, పెద్దయినా నిన్న టీవీ చూసావా? ఎంత వరకు చూసావు?
బాగా చూసామండి, 11 వరకే చూసాం.
ఎందుకు చూసారు?
ఆ కళ్యాణ్ గురించి.
అవునా? కళ్యాణ్ కనబడిన తర్వాత ఇంట్లో గెంతులేసారా?
మా మనలాలు కూడా శుభ్రంగా ఆడుకొని ఆ టైంతో కూడా బాగానే ఆడారు, డ్యాన్సులు చేశారు.
మరి కప్పు లాస్ట్ లో ఎవరికి వస్తది, ఎవరికి వస్తది? ఇటు తనూజ అని ఒక అమ్మాయి ఉంది, ఇటు కళ్యాణ్ పడాలా ఉన్నారు. నాగార్జున గారు ఏం పైకి ఒకరిది ఇలా అండం ఇలా అండం చేశారు. ఇంతకి ఎవరి పేరు వస్తుందా అని మీరు ఒక అంటే భయంకరమైన టెన్షన్ తో చూసారా?
చూసామండి.
మన కళ్యాణ్ విన్నర్ అని నాగార్జున గారు అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడేమనిపించింది?
అప్పుడు ఏమనిపించింది, ఇదేనే ఆ బర్త్డే అతను వాళ్ళ అబ్బాయిని మా అబ్బాయి చెప్పాడు, మా కోడలు చెప్పింది.
ఎస్,
ప్రతిరోజు ప్రతిరోజు మా పిల్లలు, మేము, భార్య పిల్లలు అందరూ బిగ్ బాస్ చూస్తాను.
రోజు బిగ్ బాస్ చూస్తున్నారు. అంతకు ముందు అసలు బిగ్ బాస్ గురించి తెలుసో తెలియదని
మాకు పెద్దగా అనుభవం లేదు. ఆ అనుభవం లేని పరిస్థితిలోనూ ఈ కుర్రోడు వెళ్ళగానే బిగ్ బాస్ అంటే ఏటో దాని అర్థం అని మాకు చదువుకుని లేని చదువు లేకపోయినా సరే మాకు అర్థమైంది. గొప్ప గర్వకారంగా ఉంది, చాలా సంతోషం.
ఇది కదా ఆప్యాయత, అనుబంధం అంటే, రిలేషన్స్ అంటే, మన ప్రాంతవాసి అని అభిమానం అంటే. ఏ ఒక్కరు కూడా చాలా మంది లోగో పెట్టేసరికి ఏంటంటే ఆ భయం భయం అంటారు, కానీ ఇక్కడ కళ్యాణ్ పడాల గురించి మేం చెప్తాం మేం చెప్తాం అంటూ ముందుకు వస్తున్నారు. ఇంకా చాలా మంది ఏంటంటే విషెస్ చెప్పడం కోసం నిన్న రాత్రి అంతా జరిగిన తర్వాత విషెస్ చెప్పడం కోసం వెయిట్ చేస్తున్నారు. ఎస్, కళ్యాణ్ పడాల గారి గురించి చెప్పాలంటే బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ అయిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
యాక్చువల్లీ చెప్పాలంటే ఒక పల్లెటూరు, చాలా ప్యూర్ పల్లెటూరు. అందులోంచి ఒక ఆనిముత్యం లాంటి పడాల పవన్ కళ్యాణ్ మా సుందరపేట గ్రామానికి మంచి పేరు తీసుకొచ్చాడు. దానివల్ల మా ఊరికి మంచి పేరు వచ్చింది. ప్లస్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేమైతే. రాత్రి విన్ ప్రకటించిన తర్వాత అసలు ఇంత స్థాయికి వెళ్తామా అని అనుకున్న మేము గెలిచి కప్పు తీసుకొచ్చాడు చూడండి, అది చాలా హ్యాపీగా ఉంది.
అయితే నిన్న 10:30 వరకు కూడా చాలా టెన్షన్ వాతావరణంలో ఎదురు చూసారు. 10:30 తర్వాత అనౌన్స్ చేసిన తర్వాత ఏదైతే నాగార్జున గారు అనౌన్స్ చేశారో తర్వాత అసలు బోన్ చేశారా లేదా ఆనందంతో కడుపులు నిండిపోయా?
యాక్చువల్లీ తినవసరం లేదండి, ఏకంగా అసలు తినాలనే ఉద్దేశం కూడా లేదు. పూర్తిగా డ్యూటీలు సెలవు పెట్టుకొని చాలా మంది ఎప్పుడా ఎప్పుడా ఎప్పుడని ఎదురు చూసి ఆ కప్పు ఎప్పుడైతే నాగార్జున సార్ రిలీజ్ చేశారో హ్యాపీ. ఇంకా అంతకన్నా ఇంకా చెప్పడానికి మాటలు లేవండి.
ఈ మాటలన్నీ కూడా భావోద్వేగంతో వస్తున్నాయి. ఆయన కళ్ళలో చూస్తుంటే అర్థం అవుతుంది మనకి. చాలా అంటే ఎంత టెన్షన్ గా ఎంత ప్రౌడ్ గా చెప్పుకుంటున్నారు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. అంతేకాదు ఇంకా వాళ్ళ గ్రామం వాళ్ళ ఏరియాలోకి మనం ఎంటర్ అవ్వక ముందే ఇస్తున్న బైట్స్ ఇవి. అదే విధంగా ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి మాట్లాడదాం. పిల్లలు కూడాను వీళ్ళు ఉన్నారు కదా, ఈ చంటి పిల్లలు కూడాను రోజు కూడా టీవీ చూస్తూ కళ్యాణ్ అన్న కనిపించాడు, కళ్యాణ్ మాయ కనిపించాడు అంటూ పిల్లలతో ఒకటే గొడవ అంట.
ఇంకోటి
ఈవినింగ్ అయ్యేసరికి సీరియల్ చూడనివ్వట్లేదంట అమ్మ వాళ్ళని.
బాబాయ్ కళ్యాణ్ బాబాయ్ అండి.
పేరెంట్స్ ఎవరైతే ఫాదర్ వస్తారో ఇంకే షోస్ కూడా పెట్టొద్దు, కళ్యాణ్ అన్న వస్తాడు, కళ్యాణ్ బాబాయ్ వస్తాడు చూడాలి అనేసి అని. సో ఒకటే గోలంట. ఏ విన్ అయ్యారు కదా, ఎలా అనిపిస్తుంది?
చెప్పమ్మా, చెప్పు.
హ్యాపీయా?
మా బాబాయ్ గెలిచి వచ్చాడని చెప్పు.
ఎవరు గెలిచారు?
పడాల కళ్యాణ్ అండి.
పడాల కళ్యాణ్.
మా బాబాయ్,
అవునా? ఎవరు పడాల కళ్యాణ్ ఎవరు?
మా బాబాయ్ అండి.
మా బాబాయ్.
అవునా సార్ చెప్పండి.
ఈ బిగ్ బాస్ అనేది మాకు ఎంటర్టైన్మెంట్ అంటే అందరికీ తెలిసిందే, కానీ బిగ్ బాస్ పెద్దగా ఎవరు చూసేవారు కాదు. ఇది మా ఊరు తరపున పడాల కళ్యాణ్ వెళ్ళాడు కాబట్టి ఈ ఎంత చూడాలో అది చూసేసాం, అది ఆనందం మాకు. ఏంటంటే పిక్చర్ పరంగా పిక్చర్స్ అయితే ఏం లేవు, సినిమాలు అయ్యి ఏం లేవండి. సినిమాలు ఉంటే సినిమా ప్రభావం పడిపోయేది. ఇదే సినిమా అనుకుని ఇదే ప్రపంచం అనుకుని ఈ బిగ్ బాస్ అందరూ చూడడం మొదలుపెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయింది సీజను, కానీ అందరూ డల్ అయిపోతారు. అదే అండి చెప్తున్నాను. కానీ సోల్జర్కి ఒక సెల్యూట్ అండి.
మీ ప్రాంతవాసి, మీ దగ్గర అబ్బాయి నిన్నటి వరకు కూడా మిస్ కాల్ ద్వారా ఓట్ వేయండి అంటూ కూడా అందరికి రిక్వెస్ట్ చేశారు.
టెన్షన్ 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 అయిపోయింది.
మీ అంటే ఎక్కడో దగ్గర విన్నర్ అనౌన్స్ చేసేంత వరకు కూడా ఒక ఉత్కంఠభరితమైన వాతావరణం. నైట్ ఎప్పుడూ లేనిది టీవీలకి అతుక్కుపోయాం, అసలు యాడ్ ను కూడా స్కిప్ చేయలేకపోయాం.
మా విజయనగరం జిల్లా,
సో ఎలా అనిపించింది
మేడం?
మా శ్రీకాకుళం జిల్లా, భోగాపురం జిల్లా అందరూ కూడా ఎదురు చూస్తుండ్రు.
మాది సుందరపేట గ్రామం అండి. సుందరపేట గ్రామం అండి, విజయనగరం జిల్లా భోగాపురం మండలం అండి.
టెన్షన్ ఎక్కువయ్యి
మా సుందరపేట పడాల కళ్యాణ్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం మాకు ఎంతో ఆనందంగా ఉంది మేడం. అలాగే వాళ్ళ కుటుంబం కూడా చాలా నిరుపేద కుటుంబం మేడం.
చిన్న పెద్ద అందరికీ
ఆ కుర్రోడిని కూడా శుభ్రంగా చదివించి ఆ కుర్రోడిని బాగా ఇచ్చేసిన తర్వాత కుర్రోడికి ఆర్మీ జాబ్ రావడం జరిగింది. అలాగే అది ఉంటుండగా బిగ్ బాస్లో అవకాశం వచ్చింది కాబట్టి ఆ కుర్రోడు బిగ్ బాస్ వెళ్ళడం జరిగింది. అలాగే అందరూ కూడా ఓటింగ్ కూడా చాలా విధంగా వేశారు కాబట్టి విజయనగరం జిల్లాకే కాక మన ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలంగాణ రాష్ట్రం కూడా అందరు ప్రజలు కూడా చాలా విధంగా ఓటింగ్ వేశారు కాబట్టి అందరూ కూడా చాలా బాగా ఓటింగ్ చేయడం వల్ల
ఇంతకు ముందు ఈ ఏరియాలో అంటే బిగ్ బాస్ షోని చూసేవారా లేదంటే కళ్యాణ్ కోసం మాత్రమే చూసారా?
చూసేవారు.
చూసాం మేడం.
ప్రతి సంవత్సరం కూడా బిగ్ బాస్ చూసేవారు. అలాగే ఈ సంవత్సరం మా కుర్రవాడు బిగ్ బాస్కి వెళ్ళడం మాకు ఎంతో దీనికి కాబట్టి ప్రతి రోజు కూడా ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా బిగ్ బాస్ కన్ఫర్మ్ గా ఏ టైం అయినా సరే చూసాం మేడం, బిగ్ బాస్ మేడం. అలాగే కూడా ఆ కుర్రోడు మా ఫ్రెండ్ పవన్ కళ్యాణ్ వస్తే ఊరేగింపుతో కూడా చాలా గ్రాండ్ గా మా ఊర్లోకి ఆహ్వానిస్తామని కోరుచున్నాం మేడం.
మీ అబ్బాయి మన దగ్గర అబ్బాయి అంటే మన చుట్టం, మన ఇంట్లో అబ్బాయి బిగ్ బాస్ సీజన్ 9 విన్నర్ గా వస్తున్నాడు, కప్పు గెలుచుకొని. అంటే ఇంతకన్నా ప్రౌడ్ మూమెంట్ మేబీ ఉండదేమో. ఎన్నాళ్ళు బట్టి 3 నెలలుగా ఎంతో ఆకాంక్షిస్తున్నాం ప్రతి ఒక్క ఎపిసోడ్ ను కూడా అసలు స్కిప్ చేయకుండా ఏం జరుగుతుంది ఏంటి అనేసి అని. సో నిన్న విన్నర్ అని అనౌన్స్ చేసిన తర్వాత ఎలా అనిపించింది?
ఈ బిగ్ బాస్ సీజన్ 9 మాకు ఇంత కామన్ మ్యాన్గా సోల్జరు ఇంత ఐడియాతోని ఇంత టీవీ న్యూస్కి ఈ TV9కి బిగ్ బాస్ సీజన్కి వెళ్తాడని మేము ఆశించలేదండి. కానీ అది అతనికి ఎలాగొచ్చిందో తెలియదు. కానీ ఇక్కడ మా ఊరికి చిన్న పెద్దకి ఎవరికి ఎవరు అతను ఎవరు పేరు అనేది ఇంతవరకు మాకు తెలియదు. కళ్యాణ్ అని కూడా తెలియదు. ఒక బాలు తప్ప, లక్ష్మణరావు అబ్బాయి బాలు తప్ప కానీ కళ్యాణ్ అని పేరు తెలియదు. కానీ ఆ కళ్యాణ్ అన్నోడు బిగ్ బాస్ టీవీ సీజన్ 9లోనే పాల్గొని మాకు విజయనగరం జిల్లాకి, విజయనగరం జిల్లా భోగాపురం మండలం సుందరపేట గ్రామం, మా గ్రామంలోనూ మా గ్రామంలో పుట్టి పడాల లక్ష్మణరావు అనే వాళ్ళ అబ్బాయి ఇంత బిగ్ బాస్ సీజన్లోకి వెళ్ళి బిగ్ బాస్ 9లో ఇంత కప్పు కొట్టుకొస్తాడని మేము ఎవ్వరూ ఊహించలేదు. కానీ మాకు ఒక ప్రౌడ్ ఆఫ్ థ్రిల్ ఉంది. ఏంటంటే నైటు తనూజ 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 మాకు కాల్స్ వచ్చినాయి. ఎక్కడ వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి మాకు కాల్స్ వచ్చినాయి. మేము అనలా నమ్మలా. ఇక్కడికి టీవీ వాళ్ళు, మీడియా వాళ్ళు, నెక్స్ట్ కాలేజీ వాళ్ళ తరపున మాకు ఓట్ ఫర్ ప్రతి చోట ఓట్ ఫర్ ఉంది. ఇదే కాదండి, మన రెండు రాష్ట్రాలే కాదు, అవుట్ ఆఫ్ కంట్రీ కూడా పవన్ కళ్యాణ్ పడాలా అంటే ఒక లెక్కలోకి వెళ్ళిపోయాడు అంతే. మాకు ఈ కప్పు కలిసినందుకు మా గ్రామం తరపున
పడాల వారి అబ్బాయి ప్రభంజనం సృష్టించాడా?
సృష్టించాడండి. అది చాలండి, ఇంకా మాకు మా ఊరు తరపున అదొకటి చాలు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.